నిరూపించినటువంటి ఏకైక వ్యక్తి బొత్స చంద్రబాబు నాయుడుతారు ఎన్ని అబద్ధాలు ఎన్ని మోసాలు ఇందాక ఎవరో రైతు అంటా ఉన్నారు నేను చిన్నప్పటి నుంచి ఒక సామెత ఉండేది చెట్టు ముందా విత్తనం ముందా అని మరి చంద్రబాబు నాయుడుని చూస్తుంటే అది అనాలనిపిస్తుంది అబద్ధం ముందా చంద్రబాబు ముందా అని వాస్తవమే అనిపిస్తుంది ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నేను రాజకీయాలు చేస్తున్నానని ఏదన్నా ఒకసారి ఒక అబద్ధం చెప్తే ఎవరైనా సిగ్గుపడతారు మరి అబద్ధం చెప్పాను అని కానీ చెప్పిన అబద్ధం చెప్పకుండా మరలా మరలా చెప్తూ ఎలాంటి మొహమాట పడకుండా చెప్తా ఉండడం మనది చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే చెప్పింది అయితే ఇక్కడ ఒక విషయం అందరూ కూడా గమనించుంటారు తల్లికి వందనం కింద డబ్బులు ఇస్తాను సాయం చేస్తానని చెప్పి తల్లికి మోసం చేయడం అలానే ఆడబిడ్డ నిధి కింద ప్రతి ఆడబిడ్డకి సంవత్సరానికి పద్దెనిమిది వేలు డబ్బులు ఇస్తానని ఆడబిడ్డల్ని మోసం చేయడం రైతుకి ఇరవై వేలు ఇస్తానని చెప్పి రైతును మోసం చేయడం కేజీ పాత బకాయిలు నేను ఇవ్వలేను అని చెప్పి విద్యార్థులను మోసం చేయడం నిరుద్యోగ గురిస్తానని చెప్పి నిరుద్యోగులను మోసం చేయడం వచ్చిన వెంటనే అయ్యార్ని ప్రకటిస్తానని చెప్పి ఉద్యోగులను మోసం చేయడం ఇలా ఒక్కరిని కూడా వదలు పెట్టకుండా ప్రతి ఒక్కరిని కూడా మోసం చేసినటువంటి ప్రభుత్వం మరి ఎప్పుడు మరి ఎక్కడ కూడా చూడబోమనిపిస్తుంది సో చాలా ఆశ్చర్యం కూడా అనిపిస్తుంది ఏంటి ఇంత అబద్ధాలు చెప్పాలని అధికారం కోసమని చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా కూడా కళ్ళు తెరవాలి రాబోయే రోజుల్లోనైనా కూడా ఆయన చెప్పినటువంటి హామీని నెరవేర్తించాలి అని చెప్పి పంటలు ఎక్కడ రైతులను దెబ్బతింటే వాళ్ళందరూ కూడా బీమా వచ్చింది సంతోషంగా ఉన్నారు రాజశ్రీ యుగంలో విధంగా జగన్మోహన్ రెడ్డి గారు రాజ్యంలో మీ అందరు కూడా తెలుసు అందరికీ రైతులందరూ కూడా రైతు భరోసా నిర్మించి అక్కడ గ్రామంలోనే ఏర్పాటు చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని గర్వంగా తెలియజేస్తున్నాం అంతేకాదు రైతులకి జగనన్న ముఖ్యమంత్రిగా ఉండగా ప్రతి ఒక్క ఎకరా కూడా ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా పండించడమే కాకుండా దానికి గిట్టుబాటుగా ఏ విధంగా ఇస్తారో కూడా మనం అంతగా మనం అంతా కూడా చూడటం జరిగింది ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అబద్ధకు ఆహ్మీంచి సూపర్ సిక్స్ అని పెట్టి ఇరవై వేలు రైతాంగానికి ఇస్తామని చెప్పి ఏ విధంగా మోసం కూడా మనం చేసినంత చూస్తాం అందుకే ఈ రోజు ప్రతి ఒక్కరూ కూడా రైతుల కోసం అండగా నిలబడి ఏవైతే చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారో అది నెలవేర్చే ఈ పోరాటం ఆగదని కూడా మే అందరికీ తెలియజేస్తాను పాలల్ని గాలికి వదిలి సూపర్ సిక్స్ హామీలు అయితే ఎన్ని తెచ్చారో ఎన్నికలకు ముందు వాటన్నిటిని తుంగులో తొక్కి ఇచ్చిన హామీల్ని ఒక్కడ కూడా నెరవేర్చకుండా కాలయాపన చేస్తూ ఇంకా సమయం ఉందన్నట్టుగా మరి మొద్దు నిద్రబుతున్న ఈ ప్రభుత్వాన్ని నిద్రలు లేపాలని ఏదైతే రైతు సోదరులు ఇబ్బంది పడుతున్నారో వారికి అండగా ఈ ప్రభుత్వం నిలవాలని వారు చేయాల్సినటువంటి పెట్టుబడి సహాయాన్ని వెంటనే ఇవ్వాలని మరి రైతు సోదరుల ద్వారా కలెక్టర్ ద్వారా వినిమించడానికి ఇక్కడ రావడం జరిగింది గతంలో మనం చూసాం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు రే రైతు సోదరులకి మరి పెట్టుబడి సహాయంగా పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పారు నాలుగు సంవత్సరాలు ఒక సంవత్సరం తర్వాత ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండో సంవత్సరం నుంచి నాలుగు సంవత్సరాల్లో పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానన్న జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయితే పన్నెండు వేల ఐదు వందలకు బదులు పదమూడు వేల ఐదు వందలు ఇచ్చి రైతుని పెట్టుబడి సహాయం ఇచ్చి ఆదుకున్న మనస్తత్వం జగన్మోహన్ రెడ్డి గారు రైతుకి అందగా నిలవని చెప్పిన మాట ప్రకారం నెరవేర్చాలని మరి జగన్మోహన్ రెడ్డి గారు కార్యక్రమం నడిపిస్తే మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఇదే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు వంచనే అధికారంలోకి వచ్చేదానికి ఎన్ని అడ్డదారు దొక్కి ఎన్ని అబద్ధాలు చెప్పి అధికారమే పరమావధిగా మోస మార్చి మాటలు చెప్పే చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పదమూడు వేల ఐదు వందల కంటే ఎక్కువ ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సహాయం ఇస్తారని రైతుల్ని మోసం చేసి మరి ఈ రోజు రైతు అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల్ని పట్టించుకున్నటువంటి దాఖలు లేవు మరి పెట్టుబడి సహాయం ఇరవై ఎనిమిది అంటే బడ్జెట్లు అసలు మాటే మాట్లాడలేదు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు ఇదే పెట్టుబడి సహాయంగా ఐదు సంవత్సరాల్లో రైతులకు ఇవ్వడం ఈ రోజు ఒక న్యాయ పైసా పెట్టే పరిస్థితి కాదు మరి ధాన్యం కొనుగోలు మనం చూసా ఆర్బీకేలు ఈ దేశంలో ఎక్కడ లేవు ఆర్థిక వ్యవస్థని సృష్టించి రెండు వేల ఐదు ఉన్న జనాభా ఆ ప్రభుత్వం ఏదైతే వాగ్దానాలు చేసిందో వాటిని మీరు నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మీకుందని కేవలం వాళ్ళని గుర్తు చేయడం కోసమే ఈ రోజు అందరం కూడా ఇక్కడికి జిల్లా కలెక్టర్ ఆఫీస్కి రావడం జరిగింది మనమే ధర్నాలో లేకపోతే రాస్తా రోకాలో లేకపోతే ఇంకోటి తగలబెట్టాలి ఏం చేయటం లేదని ఎందుకంటే వాళ్ళు మురికి ఊరికే అయ్యా మొన్న కదా మేము ఎక్కింది మొన్నే కదా మేము ఎక్కింది అంటున్నారు ఆరు మాసాలు అయిందండి ఆరు మాసాలకి నాకు తెలిసి ఎటువంటి ప్రభుత్వం అయినా కుర్చీల్లో సరిగ్గా నిలకడగా కూర్చుంటుంది మరి ఈరోజు శ్రీకాకుళం కాలం నుంచి దాదాపు ఒంగోలు వరకు ఏవైతే వ్యవసాయం ఉందో దాదాపుగా అది పూర్తయిపోయింది మన ప్రాంతానికి ఇప్పుడు ఈ వ్యవసాయం మొదలైంది అందరూ కూడా నారేతలకి తయారై ఉండరు రైతులందరూ కూడా గ్రామాల్లో పొలం పనుల్లో ఉండరు మరి వాళ్ళ ఎన్నికల సమయంలో వాళ్ళు ఇచ్చినటువంటి మాట జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన దానికంటే రైతులకు మేము పెట్టుబడి సాయం ఎక్కువ ఇస్తాము ఇరవై వేల రూపాయలుగా మీకు మేము అందిస్తాము అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది తక్కువ ధరలకే ఏమో అందజేస్తాము అని కూడా ఆ సమయానికి ఇస్తామని కూడా చెప్పడం జరిగింది మరి ఈరోజు మనం అందరం కూడా చూస్తున్నాం గ్రామాల్లో ఎందుకంటే మా నియోజకవర్గంలో ఈ టౌన్ చుట్టూ ఉన్న నెల్లూరు రూరల్ ప్రాంతం అందరూ రైతులు వ్యవసాయం మీద ఆధారపడినటువంటి రైతాంగం ఎరువులు కావాలంటే గతంలో రైతు భరోసా కేంద్రాల ఆధ్వర్యంలో అగ్రికల్చరల్ ఆఫీసర్లు రావటం ఆ గ్రామాలకి ఎంత అవసరం ఉందో ముందుగానే ఏర్పాటు చేసుకోవటం ఒకవేళ పక్కన ఉన్నటువంటి గ్రామానికి ప్రవేశిస్తే ఒక రోజు వాళ్ళకి కేటాయించి అక్కడ ఆ గ్రామంలో ఉన్నటువంటి రైతు అవసరానికి ఒక యూనిట్ గా డిక్లేర్ చేసి అక్కడికే ఎరువు తీసే పోయిస్తున్నటువంటి పరిస్థితులు అందరం కూడా చూశాం మరి ఈ రోజు ఇటువంటి పద్ధతులు అక్కడ కనిపించడం లేదని రైతు భరోసా కేంద్రం కాదు కదా అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ శాఖ అధికారులు కూడా ఈ కార్యక్రమం మీద రైతులు ప్రశ్నిస్తే ఎటువంటి సమాధానం కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు రైతులందరినీ అయ్యా మీరు ముందుగా కట్టండి డబ్బు ఎవరెవరికి ఏం యూరియా కావాలా ఏం కావాలా అనేది మీరు ముందు మాకు డబ్బు కట్టే ఆ డబ్బు తీసినప్పుడు మేము ఎరువులు తీసుకొని వచ్చి ఈ డబ్బులు కట్టిన వాళ్ళకి ఇస్తాం ఊళ్ళలో ఇది ఇప్పుడు కట్టుకుంటే మాకు అనిపిస్తాం తప్ప మాకు సంబంధం లేదు అని చెప్పి మాట్లాడేది ఈ రోజు ఓడకు వెళితే పాపం ఎరువులు కావాలని రైతులు అడిగితే ఆ రైతులకు సంబంధించి మీరు ముందుగా డబ్బు కడితే ఇస్తామన్నారు ఆ ముందుగా డబ్బు కట్టినా కూడా తెలుగుదేశం వాళ్ళు ఇరవై కడితే వాళ్ళకి ఇస్తున్నారు మిగతా వాళ్ళకి ఇచ్చేటువంటి పరిస్థితులు బ్లాక్ మార్కెట్ దగ్గరికి పోతే ఈ బ్లాక్ మార్కెట్ లో ప్రైవేట్ ఎల్లర్లు నమ్ముతున్నారు అదేవిధంగా అడిగితే మీరు కాంప్లెక్స్ ఎరువులు కొంటేనే మీకు ఈడియో ఇస్తామని చెప్పి మాట్లాడుతున్నారు కాబట్టి ఇటువంటి నేపథ్యంలో వెంటనే ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని రైతులకు సంబంధించి పెట్టుబడి సాయం ఏదైతే చెప్పాడో ఆ ఇరవై వేల రూపాయలు ఇవ్వాలనేటువంటి ఒక ప్రధానమైనటువంటి డిమాండ్ దానితో పాటు ఈ రోజు రైతుల ముంగితనే రైతు భరోసా కేంద్రాల ద్వారానే యూరియా ఇవ్వాలని ఉచిత పంటల గీమాన్ని కొనసాగించాలనేటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్తో ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టి జిల్లా కలెక్టర్ గారికి మృతి పత్రం ఇవ్వడానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మీ అందరికీ మరొక్కసారి పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి సంబంధించి ప్రధానమైనటువంటి వర్తలు మాట్లాడిన వెంటనే తెలియజేస్తున్నాం ఈరోజు ఒకసారి ఆలోచన చేస్తే ఈ రాష్ట్రంలో రైతుల గురించి ఆలోచన చేసినటువంటి మహనీయుడు రాజశేఖర రెడ్డి గారు అయితే ఆ తర్వాత వచ్చినటువంటి ఏ ప్రభుత్వాలు కూడా రైతుల గురించి పట్టించుకోకపోతే జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా రైతులకు సంబంధించి అనేక రకాలైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది వాటిలో ప్రధానంగా రైతులకు సంబంధించి నాలుగు విడుపులుగా పన్నెండు వేల ఐదు వందల లెక్కన యాభై వేలు ఇస్తానని చెప్పినటువంటి ముఖ్యమంత్రి పెట్టుబడి సహాయం కింద అధికారంలోకి వచ్చిన వెంటనే పన్నెండు వేల ఐదు వేల ఐదు వందలకు పెంచి నాలుగు విడతలను ఐదు విడతలకు పొడిగించి యాభై వేలు ఇస్తానని చెప్పినటువంటి ముఖ్యమంత్రి అరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు రైతుల చేతిలో పెట్టడం జరిగింది కాబట్టి ఈ రోజు ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు ఒకసారి ఆలోచన చేస్తే చెప్పిన దానికన్నా ఎక్కువగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అందించారు రైతులకు సంబంధించి ఒక్క రూపాయలు కూడా ప్రీమియం చెల్లించాల్సినటువంటి అవసరం లేకుండా రైతులు చెల్లించాల్సినటువంటి ప్రిమియం కూడా ముఖ్యమంత్రి గారు చెల్లించి ఉచిత పంటల భీమాన్ని తీసుకురావడం జరిగింది అదే విధంగా ఈరోజు రైతులకు సంబంధించి రైతు భరోసా కేంద్రాల వల్ల ధాన్యం కొనుగోలు చేసి ఎప్పటికప్పుడు రైతులకు సంబంధించి వాటిని మూడు వారాల లోపల వాళ్ళని నగదు జమ చేశాం